ఇక ఏపీ మంత్రివర్గ సమావేశం ఫిబ్రవరి 6న ఈరోజు జరగనుంది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశం జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కార్యాలయం సర్క్యులర్ను ఆయా శాఖల నుంచి వచ్చిన పలు కీలక ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. వీటిపైన కేబినెట్లో చర్చించే అవకాశం ఉంది. అలాగే పలు కీలక బిల్లులు కూడా సిద్ధం చేస్తున్నారు. అలాగే ఇక చూస్తున్నట్లయితే GOMS number 28 dated on 15 March 2024కి సంబంధించి 15 నెలల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఆగస్టు 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కావాల్సి ఉందండి. అలాగే ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి నవంబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉంది. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి 2025, అంటే ఈ నెల అనమాట, సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కావాల్సి ఉందండి. అలాగే ఇక చూస్తున్నట్లయితే GOMS number 30 dated on 15 March 2024, దీనికి సంబంధించి 12 వాయిదాలు అయితే ఎరియర్స్ బిల్స్ అయితే ఉన్నాయండి. దీనికి కూడా మూడు ఇన్స్టాల్మెంట్లు అయితే చెల్లించాల్సి ఉంది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి డిసెంబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కావాల్సి ఉందండి. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మార్చి 2025 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ అయితే ఎనబుల్ కావాల్సి ఉంది.